నదికి ఒక నది కలుసుకుని ఢీకొట్టుకున్నాయి కాబట్టి ఈ శబ్దము ఎంత విచిత్రముగా వచ్చుతున్నది. రెండు నదులు కలిసిన సంగ్రామ స్థానము కాబట్టి ఒకసారి ఆ నది ప్రాంగణానికి నమస్కారం చేయమన్నాడు కదండి మహాప్రభు.
అవునండి.
ఆ నది ప్రాంగణానికి నమస్కారం చేయమన్నాడు. భక్తులారా, అటువంటి నదీ జలాలను తెచ్చే అభిషేకము చేయించి మన రామచంద్రుడు ఎక్కడ తాపించారు కదా. అటువంటి పుణ్య జలాలను తెచ్చారు మహానుభావులు. మన పూర్వజన్మ పుణ్యం వల్ల వచ్చాడు జలాలు వచ్చాయి. కానీ నేను చాలా రంపాలు ఓపెన్కి వెళ్ళాను, అటువంటి నదీ జలాలు ఎవరు తెప్పించలేదు కదా. అయితే రామా, అటువంటి పుణ్య నదులకు ఒక్కసారి నమస్కారం చేయమనగా రామచంద్రుడు రెండు చేతుళ్ళు ముకుళించి ఆ గంగా యమునా నదులకు నమస్కరించి తర్వాత వారు గంగా నదిని దాటి అవతల ఒడ్డుకు చేరుకున్నారు కదండి గురువు.
నవగిరి మువ్వల నరసింహ దాసుళ్ళు ఎల్లార దాసుళ్ళు ఎవరమల్లా.
నవగిరి మువ్వల నరసింహ దాసుడు ఎన్నార దాసుళ్ళు ఎవరు మల్లా.
అరవలచ్చూరన్నదమ్ములుగా ముందు మనుమరుడు ఎనక రాజులుగా.
చంద్రవన్నదమ్ములుగా ముందు ముమ్మరుడు ఎనకరాములుగా.
ముందు మునుమరుడు ఎనక రాజులుగా ఇద్దరు రాజులు బయలుదేరేరు.
రాజుగా ముగ్గురు రాజులు బయలుదేరేరా.
రాజుల్ని తీసుకుని బయలుదేరాడు ఎల్లార దాసుళ్ళు ఎవరమల్లాను.
రాజులు తీసుకుని బయలుదేరారు ఎన్నార దాసుళ్ళు ఎవరు మల్లానా.
ఎల్లగా ఎల్లగా పోయి దాసుళ్ళు తాటకే ఉండేడు వనముకెళ్ళేరు.
ఎల్లగా ఎల్లగా పోయి దాసుళ్ళు తాటిగా ఉండేడు వనమకెళ్ళేరా.
తాటకే ఉండేడు వనముకెళ్ళేరు ఎన్నార దాసుళ్ళు ఎవరమల్లాను.
తాటిగా ఉండేడు వనమకెళ్ళేరు ఎన్నార దాసుళ్ళు ఎవరు మల్లారా.
ఇప్పుడు అయితే రోయి దాసుళ్ళు తాటకి వనమండి పోయి దాసుళ్ళు.
ఇప్పుడు అయితే రోయి దాసుళ్ళు తాటికి వనమైతే పోయి దాసుళ్ళ.
ఇంతగా ముందర పోయి దాసుళ్ళు ఇక్కడ పోయి రెండు దేశాలు ఉండి.
దేశాలు ఉండా.
ఇక్కడ పోయి రెండు దేశాలు ఉన్నాయి, దేశాలు పోయాయి పోయి దాసుళ్ళు.
దేశాలు ఉండే దేశాలు పోయాయి పోయి దాసుళ్ళ.
దేశాలు పోయాయి పోయి దాసుళ్ళు ఉన్న జిల్లాలో వెళ్ళిపోయాయి.
దేశాలు పోయాయి పోయి దాసుళ్ళు ఉన్న వెళ్ళిపోయారా.
జిల్లు వల్ల వెళ్ళిపోయారు, ఏమైపోయారు ఈ దాసుళ్ళు.
వెళ్ళిపోయారు ఏమైపోయారు ఈ దాసుళ్ళ.
దేశాలు పోయాయి ఈ దాసుళ్ళు వనములైపోయాయి ఈ దాసుళ్ళు.
దేశాలు పోయాయి పోయి దాసుళ్ళు వనములైపోయాయి పోయి దాసుళ్ళ.
హరి హరి నారాయణ నారాయణ గురువులు హరి హరి. ఇప్పుడు తాటికి తిరిగే వనమంతా పూర్వము రెండు దేశాలు ఉండేవి కదండి మహాప్రభు.
అవునండి.
మలదా కసోరం అనే రెండు దేశాలు వాటి పేరు. అయితే ఒకప్పుడు విష్ణువు వృత్రాసురుడనే బ్రాహ్మణోత్తముని చంపాడు కాబట్టి వైనికి బ్రహ్మత్వదోషం అంటుకున్నది కదా. ఏమండి, దేవతలకు మాత్రం ఆకలి దప్పికలు వేయదు, కానీ బ్రహ్మత్వదోషం వల్ల దేవేంద్రుడు అంతటి వాడికే ఆకలి వేయడము పట్టింది, మలద ఓరడము పట్టింది కదండి.
సారీ అమ్మ.
మలదం అంటే మనకు ఏమిటి? కళ్ళంట నీరు. ఏమండి, నోటంటే సంఘ మానవులకు వస్తుంది, కానీ దేవతలకు అలా రాదు. ఆ జీవంటి లక్షణాలు దేవేంద్రుడికి ఏర్పడ్డాయి కదా. అప్పుడు దేవేంద్రుడు, నేను మీ యొక్క యాగ క్షేమాల కోసము నేను ఆ వృత్రాసురుడనే వాణ్ణి కొట్టాను, నాకు ఈ బ్రహ్మచదోషము ఎలా పోతాదని అడగగా మహర్షులందరూ కమండలంలో జలము తీసి మంత్రించి ఆ మహానుభావుని పై విసరగా ఆ జలమంతా భూమి పరాయించింది కాబట్టి ఆయన మంత్రించినంటే ఆయన పడిన జలమంతా దోషంతో భూమి పరాయించింది. అటువంటి నా దోషాన్ని భూమి పరాయించింది కాబట్టి ఇక్కడ రెండు పవిత్రమైన మలదా కచోరమనే రెండు దేశాలు ఏర్పడగా కానీ ఇంద్రుడు వరమిచ్చి ఉన్నాడు కదా మహాప్రభు.
నవగిరి మువ్వల నరసింహ దాసుళ్ళు ఎల్లార దాసుళ్ళు ఎవరు మల్లారు.
దాసుడు దాసుడు ఎవరు మల్లారా.
ఏ అలాంటి దేశాలకు ఈ దాసుళ్ళు తాటకే వచ్చింది ఈ దాసుళ్ళు.
మల్లాడి దేశాలు ఐదాసుల్లో తాటికి వచ్చింది ఐదాసుల్లా.
ఏ తాటకే వచ్చిందో ఈ దాసుళ్ళు కొంతమంది జల్లు చంపుతున్నది.
వచ్చింది ఐదాసుల్లో దాన్ని చంపుతున్నారా.
ఏ కొంతమంది జల్లు చంపుతున్నది, కొంతమంది జల్లు పారిపోయారు.
కొంతమంది చంపుతున్నారే, కొంతమంది పారిపోయేరా.
కొంతమంది జల్లు పారిపోతే వరమలేవయ్యే ఈ దాసుళ్ళు.
కొంతమంది పారిపోతేరే వరమరేవయ్యే ఐదాసుల్లా.
ఏ దేశాలు పోయే ఈ దాసుళ్ళు అడవిగా మారింది ఈ దాసుళ్ళు.
దేశాలు పోయాయి ఐదాసుల్లో మడిగా మారిందో ఐదాసుల్లా.
ఏ అడవిగా మారిందో ఈ దాసుళ్ళు తాటకి వచ్చేరో ఈ దాసుళ్ళు.
మారింది ఐదాసుల్లో తాటికి పట్టే ఐదాసుల్లా.
తాటకి అంటే ఈ దాసుళ్ళు ఎవరు కుమార్తండి ఓ ఈ దాసుళ్ళు.
తాటికి వంటే ఐదాసుల్లో ఎవరు కుమార్తండి ఐదాసుల్లా.
తాటకి అంటే ఈ దాసుళ్ళు ఎవరు భార్య ఓ ఈ దాసుళ్ళు.
తాటికి వంటే ఐదాసుల్లో ఎవరు భార్య ఐదాసుల్లా.
ఏ తండ్రి పేరేటండో ఈ దాసుళ్ళు, భర్త పేరేటండో ఈ దాసుళ్ళు.
తండ్రి పేరే ఐదాసుల్లో భర్త పేరే ఐదాసుల్లా.
హరి హరి నారాయణ నారాయణ మహాప్రభు. వాడికి సంతానము లేక బ్రహ్మ గురుణ్ణి తపస్సు చేసి ఉన్నాడు కదా. ఏమండి, ఎన్ని అష్టైశ్వర్యాలు ఎన్ని భోగభాగ్యాలు ఉన్నా కానీ సంతానం మించినట్టు ఫలము లేదు. యక్షులకైనా కిన్నెరులకైనా కింపురుషులకైనా దేవతలకైనా గంధర్వులకైనా రాక్షసులకైనా మానవులకైనా సంతానమే అతి ప్రాణ్యమైనది కాబట్టి ఆ యక్షుడనేవాడు సంతానము లేక ఆ మనం సృష్టించిన బ్రహ్మదేవుడి గురించి ప్రార్థించాడు కదా. అటువంటి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏమి కావాలో కోరుకోమనగా, మహానుభావ నాకు ఒక కుమారుని ప్రసాదించమన్నాడు.
నీకు కుమారుణ్ణి ప్రసాదించను గాని 1000 వేనుగులు బలము గల ఒక కుమార్తెను ప్రసాదిస్తానన్నాడు కదా. సరే, సంతానం లేని వాడికి ఆడపిల్లన్నా ఒకటే, మగపిల్లన్నా ఒకటే అని రమయాత బందీ వచ్చేసి కొన్ని రోజులకు ఈ తాటకనే వెచ్చకాంత జన్మించి ఉన్నది కదండి ఈ సుకేశుడికి. అటువంటి సుకేశుడు కుందుడనే వాడికి ఇచ్చి పెళ్లి చేసేడు కదండి మాకు.
నవలగిరి బొమ్మల నరసింహ దాసుళ్ళు ఎల్లార దాసుళ్ళు ఎవరు వల్ల
నవగిరి బొమ్మల నరసింహ దాసుడు ఇన్నారు దాసుడు ఎవరు మల్లానా.
వాడికి చేసేరు ఎల్లార దాసుళ్ళు ఎవరు మల్లా.
వారికి చేసేరో ఇన్నారు దాసుడు ఎవరు మల్లానా.
ఏ రాజాది.